నేను పోతారం సర్పంచ్ని షేక్ అబ్దుల్ బాషా. నేను చిలకలూరిపేట మండలం మైనార్టీగా 10 సంవత్సరాలు చేశాను. నేను నా పంచాయతీ ఎలక్షన్కి పార్టీ ఆఫీస్ నుంచి పిలిచి ఎలక్షన్ మేము ఏకగ్రీవం చేస్తామని నా దగ్గర 5 లక్షల రూపాయలు డిపాజిట్ చేయమన్నారు. వైఎస్ఆర్సిపి పార్టీ సర్పంచ్ని, పార్టీ సర్పంచ్ అయితే నా దగ్గర 5 లక్షలు పార్టీ ఆఫీస్లో డిపాజిట్ చేయమన్నారు ఏకగ్రీవంకి. ఆ డబ్బులు తీసుకెళ్ళి పార్టీ ఆఫీస్లో రజనీ మేడం గారు, పిఏ పని రామకృష్ణ, శ్రీకాంత్ రెడ్డి వాళ్ళ ఆధ్వర్యంలో పనికి ఇచ్చాను. అప్పుడు తలాఖాను టౌన్ పేషెంట్ జలావలి, చిన్న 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 గారు, 25 వార్డు నాగురు, కోనపురెడ్డి నాగు, పోతరం గ్రామం వాళ్ళు అందరూ ఉన్నారు. మళ్ళీ తర్వాత ఎలక్షన్ ఏమో ఏకీకరణం కాకుండా మళ్ళీ ఎలక్షన్ జరిగింది. మరి నేను మళ్ళీ వెళ్ళి మళ్ళీ డబ్బులు అడిగాను, ఎలక్షన్ జరుగుతుంది నాకు డబ్బులు కావాలా అని. వాళ్ళు డబ్బులు ఇవ్వలేదు. నేను డబ్బులు మళ్ళీ బయట 6 లక్షలు తీసుకొని మళ్ళీ ఎలక్షన్ చేశా. మళ్ళీ ఎలక్షన్ జరిగింది, ఎలక్షన్ చేశాను. మళ్ళీ మేము గెలిచాము. తర్వాత నేను ఆ డబ్బులు అడుగుతూనే ఉన్నాను. 3-4 సంవత్సరాలు అడిగిన తర్వాత నా డబ్బులు సంగతి ఎవరు ఏం చెప్పట్లేదు. నేను వెళ్ళి జగన్ సార్ దగ్గర వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాను. సార్ ఏమో నా డబ్బులు ఇప్పిస్తామని అన్నారు. నా డబ్బులు ఇప్పిస్తామని అన్నారు. వచ్చిన తర్వాత మళ్ళీ మేడం గారికి పై అధిష్టానం ఏమని పిలిపించారో ఏమో, మళ్ళీ మేడం గారు నాకు ఫోన్ చేసి, ఏందిరా నువ్వు పోయి కంప్లైంట్ ఇస్తావా నా కొడక అని రజనీ మేడం గారు నాకు ఫోన్ చేశారు. మేడం గారు నాకు డబ్బులు రావాలా, అది వాస్తవం అంటే ఎవరికి ఇచ్చావు ఏంది అంటే మీ పార్టీ ఆఫీస్ ఇచ్చాను, పనికి ఇచ్చాను. పని నేను డబ్బులు అడిగితే శ్రీకాంత్ రెడ్డి వాడమంటే వాడాను మేస్త్రి, ఫ్లెక్సీలకి 4 లక్షలు వాడాను, 1 లక్ష రూపాయలు ఏమో తలాఖానికి ఇచ్చాను అని పని చెప్పాడు. నేను పని చెప్పా, పని నువ్వు వాస్తవమా కాదా, నేను వాస్తవము, నేను ఎక్కడైనా వచ్చి చెప్తాను మేస్త్రి అని పని అన్నాడు.
ఇప్పుడు ఇంతకీ పార్టీ మిమ్మల్ని.